హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఈరోజు వీడియో అయితే ఆషాఢ మాసం వచ్చింది కదండి. ఈ మధ్యకాలంలో ఆషాఢ మాసం రాగానే గ్రామ దేవతలందరికీ కూడా సారి పెట్టడం అనేది మనకి జరుగుతుంది కదండి. అలాగే మేము కూడా మా దసరా కమిటీ తరపున మా భీమవరం ఇలవేల్పు మావుళ్ళమ్మ వారికి సారి సమర్పించాం. ఆ సార ఎలా సమర్పించామో ఏమిటో ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో మీకోసం. నేనైతే ఈ మధ్యకాలంలో కొన్ని ఛానల్స్లో అయితే చూశానండి, అమ్మవారి పాదాలన్నీ రకరకాలుగా పాదాలు చేస్తూ ఉన్నారనమాట. అలాగా నేను కూడా అమ్మవారికి పాదాలు చేసి ఇలా సమర్పిస్తే చాలా బాగుంటుందని చెప్పి నా మనసులో అయితే సంకల్పం వచ్చిందండి. అసలు ఎలా చేయాలో ఏమిటో ఏమీ తెలియదు కానీ చెయ్యాలి అనుకున్నాను. ఎలా చేయాలో ఏంటో దానికి సంబంధించిన నియమ నిబంధనలన్నీ కూడా తెలుసుకొని ఏ రోజైతే అమ్మవారికి సారి సమర్పిస్తున్నామో అదే రోజు ఉదయం, అంటే మనం ఈ పాదాలని చేసేటప్పుడు భగవన్నామ స్మరణతో ఏకాగ్రతతో ఉదయాన్నే చేయాలండి. అంటే ముందు రోజు చేసేసి అలా తీసుకెళ్ళకూడదనమాట. అందుకని నేనైతే ఉదయమే లేచి ఇలా అమ్మవారి పాదాలను తయారు చేశానండి. నిజంగా అమ్మవారి సంకల్పం చాలా చాలా బాగా వచ్చినాయి అనమాట. అమ్మవారి పాదాలు చేసేసిన తర్వాత ఇంట్లో ముందుగా ఇలాగైతే దీపారాధన చేసేసుకున్నామండి. తర్వాత నేను అమ్మవారికి తీసుకువెళ్తున్న సారిని కూడా మొత్తం అంతా కూడా ప్లేట్లో అయితే సర్దేసుకుని రెడీగా పెట్టుకున్నాను. నాతో పాటు మిగతా మా కమిటీ తరపున సారిద్దామనుకున్న వాళ్ళందరూ కూడా వారి వారి ఇంటి దగ్గర నుంచి మేము దసరా ఎక్కడైతే చేస్తామో అదే మండపం దగ్గర అమ్మవారి చిన్న విగ్రహం ఉంటుందండి. ఆ విగ్రహాన్ని పెట్టి మా దసరా కమిటీ తరపున ఎవరెవరు అమ్మవారికి సారిగా ఏం సర్ప సమర్పించాలనుకున్నారో అవన్నీ కూడా అక్కడైతే పెట్టామండి. మేమైతే ముందుగా ఇక్కడ చిన్న అమ్మవారి విగ్రహం ఉంటుందండి. అంటే మాకు దసరాకి విగ్రహం తీసుకొస్తారు, పెద్ద విగ్రహం తీసుకొచ్చి నవరాత్రులు పూజ అయిపోయిన తర్వాత అమ్మవారిని నిమజ్జనం చేసేస్తామండి. ఒక విగ్రహం మాత్రం పంచలోక విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం అయితే ఎప్పుడు కూడా పూజకి అభిషేకం కానీ అన్నీ కూడా చిన్న అమ్మవారికి చేస్తాం అనమాట. ఆ విగ్రహం అయితే మా దగ్గర ఉంటుంది. ఆ అమ్మవారి విగ్రహాన్ని బయట పెట్టి ముందుగా ఇక్కడ దీపారాధన చేద్దామని చెప్పి అన్నీ అయితే సర్దామండి. కాకపోతే గాలిదేవుడు అయితే అస్సలు సహకరించలేదు. ఎంతలా అంటే స్వామి దీపం ఉండేలా చూడని దండం పెట్టుకున్నా సరే ఇంకా గాలికి ఆగట్లేదనమాట. ఇంకా అలా ఉందని చెప్పి అవి తీసేసి మామూలుగా కార్తీక మాసంలో బయట దీపారాధన చేయడానికి చిన్న కుంద ఒకటి ఉంటుంది, అది పెట్టి అయితే దీపారాధన చేసామండి. ఈవెన్ ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చినప్పుడు కూడా గాలికి రెపరెపలాడిపోతూ ఉంది. అసలు ఎలాగని చెప్పి అయితే అనుకున్నాం. కానీ పూజ అంతా అయిపోయిందండి. మొత్తం మహిళలంతా కూడా సారి అసలు మావుళ్ళమ్మ వారికి సారి పెడదాం అనగానే వచ్చిన ఐటమ్స్ అయితే చాలా చాలా బాగా తీసుకొచ్చారండి. ఇలా మా దసరా కమిటీ తరపున సారి పెట్టే ఆచారం అయితే మొన్న సంవత్సరం నుంచి అయితే మొదలైందండి. ఇది రెండవ సంవత్సరం అనమాట. మామూలుగా దసరా చేసినప్పుడు అందరూ అయితే కూర్చొని ప్రతి సంవత్సరం ఆషాఢానికి కనకదుర్గమ్మ వారికి, అలాగే అందరూ మావుళ్ళమ్మ వారికి కూడా సారి తీసుకెళ్తున్నారు కదా, ఈ సంవత్సరం మనం కూడా సారి తీసుకెళ్దామని అనుకున్నామండి. అనుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చిన ఆషాఢానికి మేమైతే సారి తీసుకెళ్ళడం స్టార్ట్ చేసామన్నమాట. అందుకని చెప్పి ఆషాఢం రాగానే మా కమిటీ వాళ్ళందరూ కూడా ముందుగా మీటింగ్ పెట్టుకున్నాం అనమాట. అంటే అసలు ఎప్పుడు పెట్టాలి, ఎలా చేయాలి అనే విషయం ఏదైతే చర్చించుకున్నాం. అలా అందరూ చర్చించుకున్న తర్వాత
ఓం శ్రీ మాతా మహారాజ్ఞికి జై, జై దుర్గా భవానీ మాతాకి.
ముందు సంవత్సరం సారి తీసుకెళ్ళినప్పుడైతే అంటే అక్కడ విధి విధానాలు ఎలా తీసుకెళ్ళాలి ఏంటి అనేది మాకైతే ఎక్కువగా అయితే తెలియదు. మనం అసలు ఎంతమంది వస్తారో రారో అనే ఒక ఐడియా కూడా లేదనమాట. అందుకని చెప్పి తీసుకెళ్ళాము. అందుకని ముందుగానే ఆ ఏర్పాట్లన్నీ కూడా ఈ సంవత్సరం బాగా చేసుకోవాలని చెప్పి మీటింగ్ పెట్టుకుని ప్రత్యేకమైన రోజుల్లో కనుక ఆలయానికి వెళ్ళామంటే గుడి అంతా చాలా బిజీగా ఉంటుంది. అంత బిజీలో మనకైతే పంతులు గారు అంతలా పూజ చేసి నివేదన కార్యక్రమం అది కూడా జరగాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ప్రత్యేకమైన రోజులు కాకుండా ఆదివారం అయితే మొత్తం మనకి మగవాళ్ళు రావడానికి కూడా బాగుంటుందని చెప్పి జూలై పదమూడో తారీఖున మొత్తం అందరూ కూడా ఆషాఢం సారి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నామండి. నిర్ణయించుకోవడంతో ఎవరెవరు ఏ ఏ సారి తీసుకొస్తారో చక్కగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం అసలు చెప్పేశారనమాట. అమ్మవారికి సారి వచ్చిందండి అసలు నిజంగా ఇంచుమించుగా యాభై రకాల పైనే వచ్చిందనమాట. తొక్కుడు లడ్డు, గోరుమిటి, కాజా, బూందీ లడ్డు, చిన్న బూందీ లడ్డు, అరిసెలు, పూతరేకులు, బొబ్బట్లు, కజ్జికాయలు, డ్రై ఫ్రూట్ లడ్డు, గులాబీ గుత్తులు, పంచదార చిలకలు, అసలు అమ్మవారికి ఎన్ని రకాలో చలివిడి, వడపప్పు, పానకం, అన్ని రకాల పళ్ళు, పువ్వులు, నెక్స్ట్ వచ్చి అరటిపళ్ళు గెలలు, అసలు ఎవరెవరు అంటే జాంగ్రీ, ఇలాగా నేనైతే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ నేను మర్చిపోయానండి.
సున్నుండలు,
కాకపోతే అమ్మవారికి తీసుకెళ్ళిన ఐటమ్స్ చూస్తే మీకు మేము టేబుల్స్ అన్నీ వేసామన్నమాట. అవి కూడా సరిపోకుండా ఇంకా చాలా చాలా తీసుకొచ్చారండి. అమ్మవారికి పసుపు, కుంకాలు, చీరలు, గాజులు. ఈ మధ్య అమ్మవారికి ఇవే కాదండి, గోరింటాకు కోన్లు, గోల్డ్ రంగులు, దువ్వెన్లు, రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు కూడా పెడదామని చెప్పి అవి కూడా తీసుకువెళ్ళాము. అలాగే చిన్నమ్మవారి విగ్రహానికి చిన్నతండ, పెద్దమ్మవారికి గజమాల, ఇలాగా అందరూ కూడా తమ తమ వంతు ఎవరెవరు అమ్మవారికి ఏమి సమర్పించాలనుకున్నారో అవన్నీ కూడా తీసుకొచ్చారండి. ఇంకా నేను చాలా వరకు ఐటమ్స్ అయితే చెప్పి చెప్పడం మర్చిపోయి ఉండవచ్చు, కానీ చాలా ఉన్నాయి. ఇదిగోండి మా కమిటీకి సంబంధించిన వచ్చిన జెంట్స్ అందరూ కూడా వీళ్ళంతా కూడా అండి ఆడవాళ్ళందరూ తీసుకువెళ్తుంటే ఒక లైన్ వైజ్ అంతా తీసుకెళ్ళడానికి చాలా చాలా సహకరించారు.
మేము మండపం దగ్గర నుంచి మొదలై ఇలా సారి పట్టుకెళ్ళేటప్పుడు మాకు దగ్గరలోనే గంగానమ్మ వారి గుడి కూడా ఉంటుందండి. మావుళ్ళమ్మ వారికి సారి తీసుకెళ్తున్నాం కదా, గంగానమ్మ వారికి కూడా కొంచెం సారి సమర్పిద్దామని చెప్పి మా వాళ్ళు అయితే అనుకున్నారనమాట. అందుకని ఇక్కడ గంగానమ్మ వారికి కూడా కొన్ని రకాల స్వీట్సు, చీర, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ కూడా ఇక్కడ అమ్మవారికి కూడా ఇచ్చి ఇక్కడి నుంచి అయితే బయలుదేరామండి. అలాగే మనకి వెళ్ళే దారిలో వచ్చే దేవాలయాలన్నీ దగ్గర కూడా ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టి మేమైతే మావుళ్ళమ్మ గుడి వరకు వెళ్ళామండి. అసలు అమ్మవారికి ఇలా ఎందుకు సారిస్తారు ఏంటి అంటే అండి, మన ఇంటికి ఆడపడుచు ఎలాగో గ్రామానికి గ్రామదేవత ఆడపడుచుతో లెక్కండి. మన గ్రామాన్నంతటినీ కూడా ఎప్పుడూ చన్న చల్లని చూపులతో కరుణించే అమ్మవారికి ఇలా సారి ఇస్తే చాలా మంచిదని చెప్పి, ఊరంతా కూడా చాలా బాగుంటుందని చెప్పి అందరూ భావించి ఇలాగా గ్రామదేవతలకు సారైతే తీసుకువెళ్తున్నారు. అలాగే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఏంటంటే మన ముందు తరాల వారికి కూడా అంటే మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని, అలాగే ఈ పూజల్లో వాళ్ళకి ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ పెంచి మనం వాళ్ళకి ఈ పూజా విధానాలని అన్నిటినీ కూడా మన ముందు తరాలకి అందించడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా దోహదపడుతుంటాయండి. ఇందులో ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా చాలామంది అయితే చాలా ఉత్సాహంగా పాల్గొన్నారండి. ఇలా ముందు తరాల వారికి మన పూజా విధానాల్ని అందించడం దీనిలోని మరో పరమార్థం. ఇలాగా ఊరేగింపుగా మేమైతే మావుళ్ళమ్మవారి దేవస్థానం వరకు అయితే వచ్చామండి. వచ్చిన వారంతా కూడా ముందుగా వినాయకుల వారి దర్శనం చేసుకొని అక్కడి నుంచి అయితే మావుళ్ళమ్మవారి దర్శనం చేసుకున్నామండి. మనం ఇలా వస్తున్నామని ముందుగానే గుడి లోపల ఉన్న బ్రాహ్మణులకైతే మనం తెలియజేసినట్లయితే అక్కడ పూజా విధానానికి కావాల్సిన విధి విధానాలన్నీ కూడా చాలా చక్కగా అయితే జరుగుతాయండి. మా చిన్నాన్నగారు అంటే మింది శివగారు ఇక్కడ లడ్డు ప్రసాదం చేస్తూ ఉంటారనమాట అమ్మవారికి. అందుకని ఆ ఈవో గారికి అలాగే ప్రధానార్చకులకి ముందుగానే చెప్పడం వల్ల అక్కడ ఏర్పాట్లన్నీ ముందుగా చాలా చక్కగా అయితే జరిగినాయండి. మేమైతే మొత్తం తీసుకెళ్ళిన సారిని అంతటినీ కూడా అమ్మవారి దర్శనం చేసుకుని ఇలాగైతే మొత్తం అమ్మవారి ప్రాంగణంలో పెట్టాము. అమ్మవారి ప్రాంగణంలో పెట్టిన తర్వాత బ్రాహ్మలు చాలా బాగా అయితే పూజ చేశారండి. నిజంగా మా మేమందరం కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. తీసుకువెళ్ళిన సారిని అంతటినీ కూడా అమ్మవారికి నివేదన చేసిన తర్వాత మరి ఒకసారి అమ్మవారి దర్శనం చేసుకుని తర్వాత ఆ భక్తులకి పంచిపెట్టుకోమని పంతులు గారు అయితే చెప్పారండి. భీమవరం మావుళ్ళమ్మవారి దేవస్థానం ఈవో గారు బుద్ధ మహాలక్ష్మి నగేష్ గారు, అలాగే ప్రధానార్చకులు మద్దిరాల మల్లికార్జున శర్మ గారు దగ్గరుండి మరి మాకు ఈ పూజ చాలా అంటే చాలా బాగా చేయించారండి. నిజంగా పూజ మొత్తం కూడా మా కమిటీ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా అమ్మవారికి సారి సమర్పించే విధానం కూడా చాలా బాగా బాగుందని చెప్పి అందరూ కూడా చాలా సంతోషపడ్డారండి. మేము వెళ్ళే ముందే లోపల భరణి పంతులు గారు ఉంటారండి. ఆయనకు కూడా ముందుగానే ఫోన్ చేసి చెప్పామన్నమాట. పంతులు గారు ఇలా మేము పలానా రోజు వస్తామండి, సరేనమ్మా ప్రధాన అర్చకులకు నేను కూడా చెప్తానని చెప్పి భరణి పంతులు గారు కూడా ముందుగానే ప్రధాన అర్చకులుగా అయిన మద్దిరాల మల్లికార్జున శర్మ గారికి అయితే ఈ విషయం చెప్పుంచారండి. అసలు లోపల పూజా విధానం అది కూడా ఎలా చేశారో ఒకసారి మీరు కూడా చూసేయండి.
చెప్పండి. మమ భూమిలక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వరి ప్రీత్యర్థం గ్రామ దేవతా స్వరూపిణి మావుళ్ళమ్మ దేవత సన్నిధి ఒక్కసారి అమ్మవారికి నమస్కారం కూడా చేయడం జరిగింది. అలాగే పదో తారీఖు నాడు అమ్మవారికి వివిధ రకాల కూరలతోటి, ఆకుకూరలతోటి, పండ్ల పండ్లతోటి అన్నింటిలో కూడా అమ్మవారికి శాకాంబరి దేవి అలంకరణ చేయడం జరిగింది. రెండు రోజులు అమ్మవారికి శాకాంబరి దేవిగా ఉంచడం జరిగింది. అలాగే రెండో రోజు శుక్రవారం నాడు ధాన్యలక్ష్మి అమ్మవారికి పూజ చేసి ఆహ్వానం చేసి ధాన్యలక్ష్మి పూజ చేసి వచ్చిన భక్తులందరికీ కూడా వాళ్ళ వ్యవసాయం బాగుండాలని చెప్పని, వ్యాపారం బాగుండాలని చెప్పి, అన్ని విధాలా రాణించాలని చెప్పని గౌరవనీయులైన శాసనసభ్యులు పులవర్తి రామాంజనేయ గారు, అలాగే మా కార్యనిర్వహణాధికారి మహాలక్ష్మి నాగేష్ గారు సూచన ఆదేశం మేరకు మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆ రోజున అందరికి కూడా వ్యవసాయం బాగున్న ధాన్యం, అలాగే అందరూ కూడా దీర్ఘ సుమంగళిగా వ్యాపారం ఇంట్లో రావడం పసుపు కొమ్మ ఇవ్వడం జరిగింది. ఈ రోజున మన అన్ని వార్డుల నుంచి కూడా ఈ ఆషాఢ మాసంతో కూడా సారి పట్టుకొస్తూ ఉండే కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు రెస్ట్ హౌస్ రోడ్డు, అలాగే గంగారమ్మ గుడి దగ్గర నుంచి ఉన్న ఈ ప్రాంతంలో నివసించేటువంటి మహిళలందరి చేత కూడా ఈ రోజున అమ్మవారికి సారి క్రమం చేయడం సారి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సారి కార్యక్రమంలో అందరు భక్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే మరి కొద్దిసేపట్లో అమ్మవారి కళావేదిక మీద యాభై అమ్మవారి మన వెంకటేశ్వర స్వామి వారి గానామృతం చెప్పని వాళ్ళ యాభై గానామృతాలు చేయడం జరిగింది. అలాగే యాభై నలభై తొమ్మిది చేయడం జరిగింది. యాభై గానామృతం మన భీమవరంలో అమ్మవారి సన్నిధిలో చేస్తున్నారు. ఆ కార్యక్రమం మరి కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది కాబట్టి భక్తులందరూ కూడా ఆషాఢ మాసంలోను అలాగే శ్రావణ మాసంలో కూడా వి- విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని అమ్మవారి యొక్క కృపకి పాత్రను కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.
ఈ విధంగా మా గ్రామదేవత శ్రీ శ్రీ మావుళ్ళమ్మ వారికి సమర్పించే పూజా కార్యక్రమం అంతా కూడా చాలా వైభవయుతంగా జరిగిందండి. పంతులు గారు కూడా మంచి మంచి విషయాలు, అంటే అమ్మవారి పూజా కార్యక్రమాలకు సంబంధించిన విషయాలన్నింటినీ కూడా చెప్పడం అయితే జరిగింది. అంటే మేము వెళ్ళే సమయానికే బీసీఎన్ న్యూస్ వాళ్ళు, అలాగే కొంతమంది ఛానల్స్ వాళ్ళు కూడా వచ్చారండి. పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత ఎవరెవరు తీసుకొచ్చిన సారిని వాళ్ళంతా కూడా భక్తులకి పంచిపెట్టుకోమని పంతులు గారు అయితే చెప్పారండి. నేనైతే అమ్మవారి పాదాలను చేశాను కదండి. అమ్మవారి పాదాలను చేసి అమ్మవారి దగ్గర పూజకి సమర్పించిన తర్వాత ఈ పాదాలైతే పసుపును తడిపి చేస్తాం కాబట్టి అండి ఎక్కువ రోజులు ఉండమన్నమాట. ఇలా చేసిన పసుపుని మహిళలకై ఇస్తే గనక మొహానికి మంగళసూత్రానికి పెట్టుకోవడానికి అమ్మవారి ప్రసాదంగా వినియోగించుకోవచ్చు అనమాట. అందుకని నేనైతే అమ్మవారి పాదాలని ఇలాగా గుడి వద్దే మహిళలందరికీ కూడా పంచిపెట్టానండి. అలాగే మా వాళ్ళు తెచ్చిన సారిని అంతటిని కూడా మొత్తం వచ్చిన భక్తులకి అందరికీ కూడా ఇలాగైతే పంచిపెట్టారు. మాకైతే ఈ పూజా విధానం కానీ చాలా బాగా నచ్చిందనమాట అండి. చాలా చాలా సంతోషంగా మేమందరం అయితే మా భీమవరం ఇలవెలుపు శ్రీ శ్రీ మావుళ్ళమ్మ వారికి ఆషాఢం సారిని సమర్పించాము. మీ గ్రామ దేవతలకు కూడా ఆషాఢం సారిని సమర్పిస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.